అనకాపల్లి పార్లమెంట్లో భాగమైన పెందుర్తి ఇక్కడ విశాఖపట్నంలో కౌంటింగ్ జరుగుతుంది. నేను దారిలో వస్తూ వస్తూ టీవీ డిబేట్లు చూశా. కొంతమంది కడుపు బాధతో ఇంకా కూడా పోస్టల్ బ్యాలెట్లు కౌంటింగ్ జరుగుతుంది, పోస్టల్ బ్యాలెట్లో మెజారిటీ వచ్చింది కూటమికి, ఇంకా ఈవీఎంలు రావాలి అని చెప్పి చెప్తున్నారు డిబేట్లో కూర్చొని పెద్దలు. వారికి ఒకటే చెప్తున్నా, ఐదు రౌండ్లు ఆరు రౌండ్లు ఈవీఎంలు కౌంటింగ్ జరిగింది. ఇంకా పోస్టల్ బ్యాలెట్లు కావు పోస్టల్ బ్యాలెట్లు కంప్లీట్ కాలా, పోస్టల్ బ్యాలెట్లు సైమల్టేనియస్గా జరుగుతోంది. ఈవీఎంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన ఎంత కసి, కోపం, బాధ అన్నీ చూపించారో మనం చూసాం. ఇంకన్నా ఛానల్స్ మీ విధానాలు మార్చుకోండి. మీకు కూడా ఇది ఒక గుణపాఠం, ఒక గుణపాఠం. ఛానల్స్ ప్రజలు ప్రభుత్వం ఏమి చేస్తున్నారు, ప్రభుత్వం ఎలా ఉంది అని చెప్పాల్సిన బాధ్యత ఇప్పుడు ఇంకా కూడా ఈవీఎంలు కౌంట్ చేస్తున్నారు, కౌంట్ చేయలేదు, ఓన్లీ పోస్టల్ బ్యాలెట్స్, పోస్టల్ బ్యాలెట్స్లో కూటమికి వస్తాయని. అయ్యా బాబో, మీకు చెప్తున్నా, ఇప్పుడైనా మీ మనసు మార్చుకోండి, ఇప్పటి నుంచైనా మీ బుద్ధి మార్చుకోండి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏ విధంగా మేలు జరుగుతుందో చూడండి అని చెప్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, పవన్ కళ్యాణ్ కన్నా, జనసేన కన్నా జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ సీట్లు రావు అని చెప్తున్నా. నేను ముందు నుంచి చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా. ఇది ఒక తుఫాను కాదు. నిన్న చెప్పా, జగన్మోహన్ రెడ్డి నిన్న విజయవాడలో కనకదుర్గమ్మ గారు దర్శనం చేసుకొని మీడియా వాళ్ళు అడిగితే చెప్పా, why not one seventy five అన్నారు కదా, మీరు అటు అక్షరం తీసేసుకుంటారా ఇటు అక్షరం తీసేసుకుంటారా అని చెప్పా. వాళ్ళు ఆ రోజు ఇన్లా. ఈరోజు ఏమైంది, పదిహేడు కన్నా ఎక్కువ వచ్చే పరిస్థితి వైసీపీకి లేదంటే ఆంధ్రప్రదేశ్కు ఎంత అన్యాయం చేశారో.
వస్తుంది.